Hi friends, welcome to my channel. కల్కి టీమ్ ప్రమోషన్స్ జోరు పెంచింది. అందులో భాగంగానే సినీ సెలబ్రిటీల పిల్లలకు గిఫ్టులు పంపుతోంది. ప్రభాస్ హీరోగా నాగ్ అశ్విన్ దర్శకత్వంలో రూపొందించిన సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్ కల్కి 2898 AD ఈ చిత్రంలో జూన్ 27న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఇటీవల బుజ్జి వాహనం వెహికల్ లాంచ్ ఈవెంట్ను ఘనంగా నిర్వహించిన టీమ్ దీంతో ప్రమోషన్స్ షురూ చేసింది. సినీ సెలబ్రిటీల పిల్లలకు కల్కి టీమ్ గిఫ్టులు అందిస్తున్నారు. తాజాగా రామ్ చరణ్ కుమార్తె క్లింకారాకు మూవీ యూనిట్ ఓ బహుమతి అందించింది. అందులో బుజ్జి భైరవ స్టిక్కర్స్, బుజ్జి బొమ్మ టీ షర్ట్స్ ఉన్నాయి. క్లింకారా వాటితో ఆడుకుంటున్న ఫోటోలను ఉపాసన ఇన్స్టాలో షేర్ చేశారు. కల్కి టీమ్కు thanks, all the best చెప్పారు. అలాగే మరికొంతమంది సెలబ్రిటీల పిల్లలకు కూడా వీటిని పంపుతున్నట్లు తెలుస్తోంది. ప్రచారంలో భాగంగానే తాజాగా బుజ్జి అండ్ భైరవ పేరుతో యానిమేటెడ్ సిరీస్ తీసుకొచ్చింది. అమెజాన్ ప్రైమ్ వీడియో వేదికగా స్ట్రీమింగ్ అవుతున్న ఈ సిరీస్కు మంచి ప్రేక్షకాదరణ వచ్చింది. ప్రభాస్ సరసన దీపికా పదుకొనె నటిస్తుండగా సీనియర్ హీరో కమల్ హాసన్ విలన్ పాత్రలో కనిపిస్తున్నారు. అలాగే అమితాబ్ బచ్చన్, పశుపతి, దిశా పటాని కీలక పాత్రలు పోషిస్తున్నారు. Thank you.